నిన్నటి దినమున గౌరవనీయులు adoni పా జనసేన పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారు ఒక ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అంటే అంతకుముందు రోజు అంతకుముందు రోజు ప్రెస్ మీట్లో అంటే ఒక టూ డేస్ బ్యాక్ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ప్రెస్ మీట్ ఏదైతే నిర్వహించినారో దానికి కౌంటర్గా నిన్న గౌరవ మల్లప్పన్న గారు మాట్లాడడం జరిగింది. అన్నగారు మాట్లాడుతూ సాయిప్రసాద్ రెడ్డి అన్న తెలుసుకోండి అన్నట్టుగా మాట్లాడినారు. అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఒక కోటి ఇరవై ఆరు లక్షలు వచ్చినాయి అని చెప్పడం జరిగింది. మరి గౌరవ మల్లప్పన్న గారు కూటమి ప్రభుత్వంలో ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు వచ్చినాయి, అందులో టెండర్ జిఎస్టీతో కలిపితే నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే, ఇంకా దాదాపుగా డెబ్బై ఐదు లక్షలకు సంబంధించి టెండర్లు పిలవలేదని మాట్లాడడం జరిగింది. అన్న సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని తెలుసుకోండి అనే ముందు మీ కూటమిలో సభ్యులైనటువంటి వాళ్ళు మరి నాలుగున్నర కోట్లు మా ఎమ్మెల్యే తెచ్చినారని చెప్పడం జరిగిందన్న. తమరు కూడా ఒకసారి తెలుసుకొని ఎంత వచ్చింది ఆదోనికి అమౌంట్, ఎమ్మెల్యే గారు ఎంత తెచ్చారు అనేది గౌరవ శాసనసభ్యులు తెలుసుకొని కూడా ప్రజలకు చెప్పాలన్నా, మాకు కాదు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకుందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరేమో ఒక లక్ష పద్నా ఒక కోటి పద్నాలుగు లక్షలు అంటున్నారు, మరి మీ కూటమి సభ్యుల్లో ఉన్నటువంటి వాళ్ళే నాలుగున్నర కోట్లు అంటున్నారు. ఇది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అధికారులను భయపెట్టద్దన్నా అని చెప్పడం జరిగిందన్న. మరి మీ కూటమి సభ్యులు గౌరవ శాసనసభ్యులు ఒక వాటర్ వదిలేటువంటి అన్నను మరి చెట్టు కట్టేయండి వదలకపోతే అని చెప్పినటువంటి మాట అది బెదిరింపు అన్న లేదంటే సానుకూలంగా చెప్పారనే చెప్ చెప్పారు అనేది మీరు ప్రజలకు తెలియజేయాలన్నా అని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఓటమి వస్తే, ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణము, ఓటమి వస్తే సాయన్న మీరు తట్టుకోలేరు, మీ నాయకులు తట్టుకోలేరని చెప్పడం జరిగిందన్న. వైఎస్ఆర్ పార్టీ గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఒకవేళ ఓడిపోయి ఉండొచ్చన్న, కానీ జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఏదైతే పనులు చేశారో అవి ఎప్పుడూ గెలుపులోనే ఉంటాయన్న. దానికి ఉదాహరణ మన కర్నూలు జిల్లాలో గ్రీన్ కో ప్రాజెక్ట్. మరి ఈరోజు గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు చాలా అద్భుతంగా ఉందని చెప్పి కూడా పొగిడారన్న, అది కూడా నేను తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కృంగిపోరు, భయపడరు, దేన్నైనా కూడా ఎదుర్కొంటారని కూడా నేను తెలియజేస్తున్నా.
అదేవిధంగా చందాల గురించి మాట్లాడినారన్న. చందాలు అనే పదానికి అర్థమే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారన్న. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఏ ఒక్కరు వచ్చి అడిగినా, ఎవరు అడిగినా, ఏ దేవుడికి అడిగినా ఇచ్చే దాంట్లో మొదటగా ఉంటారని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా అంటే తమరు కూడా చెప్పారన్న, నేను కోట్లలో ఖర్చు చేశాను, కోట్లలో ఆదుకున్నాను, పలానా మీ పార్టీ వైఎస్ఆర్సీపీ కానివ్వండి, కాంగ్రెస్ నుండి వచ్చిన వాళ్ళకి కానివ్వండి, మానవత్వంతో చేశానని తమరు చెప్పడం జరిగిందన్న. మీరు చెప్పారు కాబట్టి, అంటే చేశాను ఎప్పుడే కానీ మానవత్వంతో అన్నప్పుడు మీరు చెప్పకూడదన్నా. మీరు చెప్పినారు కాబట్టి చేసినా కూడా చేయనట్టే అని నేను అంటున్నానన్న. ఎందుకంటే మీరు మానవత్వం అన్నారు. ఇప్పుడు నేను ఒక తప్పు చేస్తాను, ఆ తప్పు మళ్ళీ మీరు చేసినారనుకోండి, మళ్ళీ మీకు మాట్లాడే అవకాశం ఉండదు. కాబట్టి మానవత్వంతో చేసినారు, మీరు అట్లనే ఉండింటే బాగుండేది, మీతో ఎవరైతే లబ్ధి పొందినారో వాళ్ళు చెప్పింటే బాగుండేది అనేది కూడా నా ఉద్దేశం అన్న. దాని ప్రకారంగా నేను అంటున్నాను. అదేవిధంగా చప్పట్లు కొట్టొద్దు, ఎక్కడ కూడా సైప్రస్ రెడ్డి అన్న గారు చప్పట్లు కొట్టొద్దని కానీ చెప్పలేదన్న. మరి అలాగైతే మీరు మా ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు వెనక ఉన్నటువంటి అన్నదమ్ములంతా చప్పట్లు కొట్టారన్న, కొట్టద్దని చెప్పలేదు కదా సైప్రస్ రెడ్డి అన్న గారు. సైప్రస్ రెడ్డి అన్న గారు గౌరవనీయులు. ఆ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అందులో తమరి వ్యక్తిత్వం గురించి మాట్లాడలేదు, తమరు ఎలాంటి వాళ్ళు అనేది మాట్లాడలేదు, లేదంటే ఏది మాట్లాడలేదన్నా. ఒకసారి మీరు మళ్ళీ ఆలోచన చేయాలని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మల్లప్పన్న గారు అంటే మాకు కూడా ఒక మంచి అభిప్రాయం ఉందన్న, మంచి వ్యక్తి అని కూడా మాకు ఎప్పటి నుంచో మేము ఒక ఇరవై సంవత్సరాలుగా మీ పేరు వింటున్నాము. ఎప్పుడు కూడా మీ మీద మాకు మంచి అభిప్రాయమే ఉంటుందని కూడా నేను ఒక చెల్లిగా మీకు తెలియజేస్తున్నానన్న. నాకే కాదు, ఆదోనిలో ప్రజలకు, అదేవిధంగా సైప్రస్ రెడ్డి అన్న గారికి కానివ్వండి, మా వైసీపీ పార్టీలో ఎవరున్నా కూడా మీ మీద ఒక మంచి అభిప్రాయమే ఉందన్న అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కాంట్రాక్టర్స్ గురించి మాట్లాడడం జరిగిందన్న. అన్న, మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎందుకన్నానంటే, ఇప్పుడు గవర్నమెంట్ సీఎం ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు సార్ గారని మేము చెప్పాలి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రులు వారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు చెప్పాలన్నా. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అని మేము ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు ఎవరు అంటే మేము గౌరవ శాసనసభ్యుల పేరే చెప్పాలన్నా. అందుకనే మన అని చెప్పడం జరిగింది అన్న. కాంట్రాక్ట్స్ కాంట్రాక్టర్స్ గురించి మాట్లాడినారన్న. కూటమి గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలైంది. ఏడు నెలల్లోన కూటమికి సంబంధించినటువంటి అన్నదమ్ములు అన్న క్యాంటీన్లో వర్క్ చేసినామయ్యా, మాకు బిల్లులు రాలేదు ఇవ్వండి అంటే, మరి కౌన్సిల్లో మీరు ఏం చేశారన్నది ఆదోని ప్రజలకు అంతా తెలుసన్న. మరి ఏదే ఏమాత్రం వాళ్ళ మీద ఏదైనా మీకు అంటే వాళ్ళకి మీరు బిల్లులు కూడా ఇవ్వాలని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అదేవిధంగా అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గడప గడప ప్రోగ్రాంలో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు ఎన్నికల్లో పోటీ చేస్తారు కాబట్టి మీకు మైలేజ్ రావడానికి, గ్రాంట్స్ రావడానికి వస్తాయి, అంటే గ్రాంట్స్ వస్తాయని చెప్పి కాంట్రాక్టర్స్ను నమ్మించి మూడు కోట్ల పైచిలకు వర్క్ చే వర్క్ వర్క్లు అయితే చేపించినారు. ఈరోజు వాళ్ళు వడ్డీ కట్టలేకపోతున్నారని అన్న చెప్పడం జరిగింది. అన్న, కాంట్రాక్టర్స్ ఏ గవర్నమెంట్లో పనిచేసినా, ఒకవేళ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పనిచేసినా, టీడీపీ గవర్నమెంట్లో పనిచేసినా, కూటమి గవర్నమెంట్లో పనిచేసినా వాళ్ళు సీఎం ఇండ్లకు లేదంటే ఎంపీల ఇండ్లకు, ఎమ్మెల్యే ఇండ్లకు వాళ్ళు కాంట్రాక్ట్ పనులు చేసిండారన్న. ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాళ్ళ అవసరాల నిమిత్తము వాళ్ళ ఏరియాలో రోడ్లు, డ్రైనేజీలు లేదా ఇంకా మరుగుదొడ్లు కానివ్వండి, వాటర్ వాటర్ కానివ్వండి, దానికి పనిచేసింటారన్న. దానికి ఏ గవర్నమెంట్ అయినా కూడా ఇవ్వాల్సిందే అన్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ప్రజలు చేశారు కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇవ్వాలి ఇవ్వాల్సిందే అని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అదేవిధంగా ఇవాళ మా ఎమ్మెల్యే దగ్గరకు వస్తున్నారు. సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు గెలిచింటే అక్కడికే వచ్చేవాళ్ళన్న. మరి ఆ భగవంతుడి ఆశీస్సులతో, ఆదోని ప్రజల ఆశీస్సులతో కూటమి వాళ్ళని ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మీ దగ్గరికే వస్తారన్న అని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన అంటే ఈరోజు గౌరవ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొంత ఆస్తులు ఏమి ఇవ్వరన్నా, వాళ్ళు కూడా గవర్నమెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ దగ్గర తెచ్చి మళ్ళీ వీళ్ళు కాంట్రాక్టర్స్కి ఇస్తారని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అంటే ఈ విధంగా మేము పెట్టే ప్రెస్ మీట్ వేరు, మేము అసలు అక్కడ ఈ మాటలన్నీ కూడా మేమేమి అనలేదు. గౌరవ మాజీ శాసనసభ్యులు ఏమన్నారంటే, ఇప్పుడు మీరు నీతి నిజాయితీ అంటున్నారు, ఆదోనిలో ఇసుక, తర్వాత మట్టి, తర్వాత రేషన్, గుడ్లు, అంటే ఈ స్టోర్స్ ఇవన్నీ జరిగినవే అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ ఈ మధ్యకాలంలో మందు షాపులు ఏమైతే వచ్చినాయో దానికి కూడా ఇంత అడిగినారు అని చెప్పడం జరిగింది. అందులోనే ముప్పై రెండు వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పడం జరిగిందన్న. ఇవన్నీ నిజాలు కాదన్న అని నేను అడుగుతున్నా అన్నగారిని. కాబట్టి అన్న, ఎప్పుడు కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అంటే ఓటమికి భయపడే వ్యక్తి కాదన్న. ఎప్పుడు కూడా భగవంతుని మీద నమ్మకంతో ఉంటారు. భగవంతుడి తర్వాత ప్రజల మీద నమ్మకంతోన అంతకుముందు కూడా టూ టైమ్స్ గవర్నమెంట్ అంటే అన్న ఓడిపోవడం జరిగిందన్న. అప్పుడు కూడా ప్రజలకి సేవ చేస్తూనే ఉన్నారన్న. ఇప్పుడు కూడా ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నారు. ఎప్పటికీ కూడా ప్రజలకు సేవ చేస్తారన్న. సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి రాజకీయం అవసరం లేదన్న. అంటే రాజకీయం అవసరం లేదంటే సేవ చేయడానికి రాజకీయం అవసరం లేదు. ఓడినా గెలిచినా ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉంటారని కూడా నేను తెలియజేస్తున్నానన్న. కాబట్టి ప్రెస్ మీట్ మేము అడిగేదానికి తప్పకుండా ఆన్సర్ ఇవ్వాలన్నా. మేము మీరు క్వశ్చన్కే క్వశ్చన్ వేస్తూ ఉంటారన్న, ఎప్పటికి కూడా మీరు ఆన్సర్ ఇవ్వరు అని కూడా మేము అనుకుంటున్నామన్న. ఎందుకంటే గతంలో టూ టైమ్స్ మేము ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు కూడా మీరు తమరు ఏదైతే అభివృద్ధి చేయలేదు, ఏదో అభివృద్ధి అనే పేరుతో కపట ప్రేమ అన్నారన్న. అన్న ఈ విధంగా చేసినారని చెప్తే నిరూపించండి అంటే నిరూపించలేకపోయినారు కాబట్టి అన్న మాట్లాపేసి మీరు అభివృద్ధి అన్నారు. అభివృద్ధి మీదే దృష్టి సారించాలని తెలియజేస్తున్నానన్న. నమస్తే.